హలో, అందరూ ఎలా ఉన్నారు? వీడియోని స్టార్ట్ చేసే ముందు ఇంకెవరైనా కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చెప్తే సబ్స్క్రైబ్ చేసేసేయండి. అంబానీస్ గురించి మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. రిలయన్స్ ఇండస్ట్రీస్ పేరుతో టెక్స్టైల్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్, టెలికమ్యూనికేషన్ అంటూ పలు వ్యాపారాల్లో టాప్ పొజిషన్లో ఉన్నారు. వారింట్లో వారి చిన్న కొడుకు అయిన anant ambani వివాహం radhika merchantతో జరగబోతున్న విషయం తెలిసిందే. ఈ వివాహానికి సంబంధించిన ప్రీ బ్యాష్ని మార్చి 1 నుంచి 3వ తారీఖులో చేశారు. ఈ వివాహానికి సంబంధించిన సెలబ్రేషన్స్లో తరుణ్ తహ్లానీ అలానే మనీష్ మల్హోత్రా వంటి పెద్ద పెద్ద డిజైనర్స్ డిజైన్ చేసిన దుస్తుల్లో రాధిక గారు కనిపించారు. ఇంకా రాధిక గారి విషయానికి వస్తే ఈమె పొలిటికల్ సైన్స్లో న్యూయార్క్ నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. ఈ ప్రీ బ్యాష్కి తెలుగులోంచి రామ్ చరణ్ దంపతులు కూడా హాజరయ్యారు. అలానే radhika merchant అలానే anant ambani వారిది చైల్డ్హుడ్ ఫ్రెండ్షిప్ అని తెలుస్తుంది. అంతేకాకుండా వీరి పెళ్లి జూలైలో ఉండబోతున్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా వీరి ప్రీ వెడ్డింగ్ సెలబ్రేషన్కి సంబంధించిన చాలా పిక్స్ ఇప్పటికే నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ పిక్స్ కొన్ని మన ఛానల్లో చూసేయండి. అంతేకాకుండా వీరి ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని గ్రూప్ పిక్స్ కూడా నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ పిక్స్లో mukesh ambani గారి ఇద్దరు కుమారులు, అలానే కుమార్తె, అల్లుడు, అలానే వారి మనవళ్ళు, మనవరాళ్లతో చాలా ఎంతో సంతోషంగా కనిపిస్తున్నారు. ఆ పిక్స్ మన ఛానల్లో చూసేయండి. అలానే మన ఛానల్ తరపు నుంచి కూడా అనంత్ అండ్ radhika merchant గారికి కంగ్రాచులేషన్స్ చెప్పేద్దాం. అలానే ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for your love and support.